తణుకు నియోజకవర్గం రేలంగి గ్రామంలో power star Pawan Kalyan గారి యొక్క 54వ జన్మదిన వేడుకలు మరి కూటమి నాయకులు మరి ముఖ్యంగా జనసేన, టీడీపీ, బీజేపీ యువత ముఖ్యమైన వారందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం మరి విజయవంతం చేయటం చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రెండు జిల్లాల కోఆర్డినేటర్ గారైనటువంటి విశాలాక్షి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, సెక్రటరీ గారికి, టీడీపీ పార్టీ అధ్యక్షులు, పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే మరి ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి నినాదం కలిగినటువంటి, ఆశయం కలిగినటువంటి వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో సూచించేటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఒక్కసారి ఆయన యొక్క ఆశయ సాధనాన్ని, ఆలోచన విధానాన్ని ఒకసారి మనం గుర్తెరిగినట్లయితే పదవి లేనప్పుడు కూడా, ఓటమి పాలైనప్పటికీ కూడా నిరుత్సాహపడకుండా అటు యువతకి, రైతన్నకి, మహిళలకి ఒక దిక్సూచిలాగా పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆ రోజు మరి ఆయన రైతన్నను ఆదుకోవడానికి ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే కౌలు రైతుల ఆత్మహత్యను కళ్ళారా చూసి సహించుకోలేక తనకున్నటువంటి ఆర్థిక వనరులు లెక్క చేయకుండా మరి 275 మందికి ఒక్కొక్క కౌలు కుటుంబానికి మరి 1,00,000 రూపాయలు సాయం చేసి 2,75,00,000 రూపాయలు మరి ఆర్థిక సహాయం అందించి రైతన్నకి భరోసా కల్పించినటువంటి ఏకైక విజన్ ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆయన ఎమ్మెల్యేగా అయ్యి మంచి మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా మరి డిప్యూటీ సీఎం గా పనిచేస్తూ మరి ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రానికి దిశ నిర్దేశాన్ని ఇస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన పరుడైనటువంటి సీఎం ని చంద్రబాబు నాయుడు గారిని ఒక ఆశయ సాధనకు ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటూ ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిగా నడిపిస్తున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారని సభాముఖంగా తెలియపరుచుకుంటూ ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో ఈనాడు యువతరానికి మనకు అవసరం, రైతానికి అవసరం, మహిళా సోదరిమణులకు అవసరం.
ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు, నిబద్ధత కలిగిన వ్యక్తి, ఒక ఛాలెంజ్ విజన్ కలిగినటువంటి వ్యక్తి, ప్రణాళిక బద్ధత కలిగినటువంటి వ్యక్తి, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటూ, ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు, ఈ రాష్ట్రానికి రెండు కళ్ళు పనిచేస్తున్నాయి. ఒక కన్ను చంద్రబాబు నాయుడు గారు అయితే రెండవ కన్ను పవన్ కళ్యాణ్ గారని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ మదర్ తెరీసా యొక్క ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని ఒకసారి చెప్పాడు ఆయన. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు ఆయన. అలాగే మరి అనేక మంది మహనీయులు ముందుకు తీసుకెళ్లాలి, ఆయన ఆలోచన విధానాన్ని తీసుకువెళ్ళాలని చెప్పి హితోపదేశం పలికినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని సభాముఖంగా తెలియపరుచుతూ ఆయన జన్మదిన వేడుకలో భాగస్వాములుగా ఉన్నటువంటి మా సోదరులు మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు అబ్బులు గారికి, అలాగే మా సోదరులు సీని గారికి, గణేష్ గారికి, అలాగే ఆనంద్ గారికి, అలాగే మణికంఠ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేకంగా మరి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. Thank you, thank you very much.